అందరికీ నమస్కారం. Welcome to our channel. Banaganapalle పట్టణంలో వరుస వెంబడి సమస్యల పరిష్కారానికి, రహదారుల నిర్మాణానికి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణానికి స్థానిక శాసనసభ్యులు, బీసీ రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి నిరంతర ప్రాధాన్యం ఇస్తున్నాడని ఇటీవలి ఒక వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈ రహదారుల నిర్మాణాన్ని నేపథ్యంలో ఆయన మనం పరిశీలిస్తే స్థానిక పెట్రోల్ బంకు నుంచి ఆంజనేయ స్వామి రహదారిలో కానీ, అలాగే పాత పోలీస్ స్టేషన్ నుంచి పాత బస్టాండు రహదారిలో కానీ ఏవైనా కరెంటు పోల్సు, ఏవైనా చెట్లు అడ్డంగా ఉంటే వాటిని తొలగిస్తే రహదారి విస్తరణ సాధ్యం అవుతుందనుకుంటే ఆ మేరకు కూడా ఆయన నిర్మాణాత్మక పనులలో ముందుకు వెళుతున్నారు. ఓకే, రహదారి విస్తరణ అనేది ఒక ఇంపార్టెంట్ డెవలప్మెంటే. అలాగే పట్టణములో ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి కూడా స్థానిక పోలీసులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయం స్థానికుల్లో వ్యక్తం అవుతా ఉంది. ముఖ్యంగా చూస్తే పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి పాత ఆంధ్ర బ్యాంకు రహదారి మీదుగా ఆ స్థా ఆ రహదారి, అలాగే ముఖ్యంగా ఆ పాత పోలీస్ స్టేషన్, పో పోస్టాఫీసు నుంచి పాత పోలీస్ స్టేషను, అలాగే పాత బస్టాండు నుంచి పెట్రోల్ బంకు సర్కిలు, ఈ ఈ రహదారుల్లో ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుంది. ద్విచక్ర వాహనదారులకు సంబంధించి పార్కింగ్ సమస్య ఒకటైతే, కార్లు వంటి వాహనాలు వచ్చినప్పుడు కొంచెము ట్రాన్స్పోర్టింగ్కు సంబంధించి భారీ వెహికల్స్ వచ్చినప్పుడు ట్రాఫిక్ సమస్య ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. గతంలో పోలీసు అధికారులు స్థానిక వ్యాపారులతో సమీక్షించి వారు ముఖ్యంగా కిరాణా వ్యాపారులు కానీ ఏవైనా అన్లోడింగ్ సంబంధించి ఒక నిర్ణీత సమయంలో ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఏదైతేనే మొత్తం మీద సమన్వయంతో ఇటు ప్రజలు కానీ అటు అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ సమన్వయంతో పట్టణంలో ట్రాఫిక్ సమస్యను పూర్తి స్థాయిలో నిరంతరం ట్రాఫిక్ సమస్యకు కళ్ళెం వేసే దిశగా క్షేత్రస్థాయిలో చర్యలకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రజలు పేర్కొంటున్నారు.